హాయ్ అండి, గార్లిక్ చీజ్ bread చాలా ఈజీగా ఇంట్లోనే ఎటువంటి ఈస్ట్ వాడకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అరకప్పు పెరుగులో 1.5 టేబుల్ స్పూన్ పంచదార, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వేయించి దంచిన ఎండుమిర్చి పొడి, half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా. కలుపుతున్నప్పుడు నురగ వస్తూ ఉంటుంది. వెంటనే పిండిలోకి వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుంటూ పిండిని 5 నిమిషాల పాటు మర్దనా చేసి గంట పాటు పక్కన పెట్టాలి. ఒక 10 వెల్లుల్ని ఆయిల్లో బాగా వేయించుకుని వాటిని బాగా మెదుముకోవాలి విధంగా. అందులోకి బటర్ ని వేసి కొత్తిమీరని, 2 లేత వామాకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అర టేబుల్ స్పూన్ వేయించి దంచిన ఎండుమిర్చి పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుని ప్రీహీట్ కోసం సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ప్రీహీట్ చేసుకోవాలి. పిండిని సగం తీసుకోవాలండి, మరీ లావుగా అయితే చేసుకోకూడదు. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మరీ ఎక్కువ పిండి వేయకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. కలిపి పెట్టిన గార్లిక్ పేస్ట్ రాసుకుని మొజరెల్లా చీజ్, నార్మల్ చీజ్ కూడా తీసుకోవచ్చు. నచ్చిన వెజిటేబుల్స్, నేను బాయిల్డ్ corn, capsicum తీసుకున్నాను. ఎడ్జెస్ లో ఆయిల్ వేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. పైన కూడా గార్లిక్ పేస్ట్ రాసి ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ప్లేట్ ఆయిల్ రాసి స్ప్రెడ్ చేసుకుని లో ఫ్లేమ్ లో 35 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.